కరోనా లాంటి రోగాలు, మందు లేనటువంటి రోగాలు యుగ యుగాలుగా ప్రపంచాన్ని ఎప్పుడు వణికిస్తుంటాయి. అలాగే త్రేతాయుగంలో కూడా మందులేని రోగం వచ్చి ప్రజలు కుప్పల్లా చచ్చిపోతుంటే మానవ వినాశనం, దేవ వినాశనం, మరి ప్రాణాలని కాపాడుకోవడానికి ఆకుపసర్లు తాగి రక్షించుకోవడం కోసం చెట్లను కూడా చంపడం జరిగింది. మరి ఆ విధంగా మొత్తం మానవ వినాశనం, దేవ వినాశనం, వృక్ష వినాశనం జరుగుతున్నటువంటి కాలంలో పరమేశ్వరుడు, బ్రహ్మదేవుడు కూర్చొని ఈ లోకాన్ని కాపాడడం కోసం ఏదైనా ప్రయత్నం చేయాలని చెప్పి వారిద్దరూ సుదీర్ఘంగా ఆలోచించడం జరిగింది. అప్పుడు బ్రహ్మదేవుడు తన ఆలోచనలో నుంచి వచ్చిన ఒక చెమట బిందువు గాలిలో రాలి కింద పడతా ఉంటుంది. అది భూగోళంలో వెలుగుతూ వస్తున్నటువంటి భూమండలం మీదకి వస్తున్నటువంటి దాన్ని వాయుదేవుడు దోసిట్లోకి తీసుకొని, మరి ఇంత పవిత్రమైనటువంటి చెమట బిందువు గాలిలో వస్తుంది, ఇది లోక కళ్యాణం కోసం దీన్ని ఎక్కడేయాలని చెప్పి దోసిట్లో తీసుకొని వెతుకుతూ సముద్ర దేవతల దగ్గరికి వెళ్తాడు. సముద్ర దేవతలు అంటారు, అయ్యా ఆ మహనీయుని కాపాడేటటువంటి శక్తి మాకు లేదు, మరి మా దగ్గర వద్దు అని. ఆ నుంచి పర్వత దేవతల దగ్గరికి వెళ్ళి మరి అక్కడ వేద్దామని పోతే పర్వత దేవతలు కూడా ఉండి, అయ్యా ఈ పర్వతాలు భరించలేవు ఆ మహనీయుని శక్తిని, కాబట్టి మా దగ్గర వద్దు అంటారు. మరి ఎక్కడేయాలి అని చెప్పి అప్పుడు ముల్లోకాలు వెతుకుతుంటే పార్వతీదేవి జలకాలాడే ఒక కొలను కనపడుతుంది. తీసుకుపోయి ఆ కొలంలో వేసి వాయుదేవుడు వెళ్ళిపోతాడు. ఆ చెమట బిందువు అందులో ఒక ఋషిగా ఆవిర్భవించి అందులో నుంచి ఒక తపోశక్తితో అది వస్తూ ఉంటుంది. ఈ లోపల పార్వతీదేవి తమ కొలంలో జలకాలాడడం కోసం వచ్చేటప్పుడు అందులో నుంచి ఓం గౌడస్య శివాయ స్వాహ, ఓం గౌడస్య శివాయ స్వాహ అనే ఒక మంత్రం ఆ కొలంలో నుంచి వినిపిస్తుంటుంది. అందులోకి ఎవరు ఈమె, ఇందులో ఉన్న ముని ఎవరు అని చెప్పి ఆమె అందులోకి తొంగబడి చూస్తే సిరిపాదాలు కిందికి, కాళ్ళు పైకి పెట్టి రుద్రాక్షలతో ఒక మహాముని తపస్సు చేస్తూ ఉన్నాడు. వెంటనే పార్వతీదేవి పరమేశ్వరుని, నారదుని పిలిపించి, స్వామి మరి ఈ కొలంలో తపస్సు చేస్తున్నటువంటి ఈ శక్తివంతుడైనటువంటి మహాముని ఎవరు అని అడిగితే అప్పుడు పరమేశ్వరుడు చెప్తాడు, మానవ వినాశనం నుంచి, దేవ వినాశనం నుంచి, వృక్ష వినాశనం నుంచి ఈ ప్రపంచాన్ని కాపాడడం కోసం ఒక జాతి ఉద్భవించబోతా ఉంది. అదే దేవగౌడ జాతి. ఆ జాతికి మూల పురుషుడు శ్రీ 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 కౌండిన్య మహాముని ఈరోజు కార్తీక పౌర్ణమి నాడు జన్మించిండు. మరి వారి ద్వారానే, వారి తపశ్శక్తితోటే ఈ ప్రపంచాన్ని కాపాడేటటువంటి ఒక బలం వస్తుంది. అందుకనే పాల సముద్రాన్ని చిలుకుతున్నప్పుడు తాటి, ఈత, ఖర్జూర చెట్లు పుట్టినాయి. వాటి నుంచి సురామృతం తీసి ఈ ప్రపంచాన్ని కాపాడాలని చెప్పి కౌండిన్యుడికి ధర్మాన్ని బోధిస్తాడు. మరి కౌండిన్యుడు, మరి నేను ఒక్కరిని చేయాలంటే నేను మునిని, మరి ఇంత పెద్ద ధర్మకార్యాన్ని నిర్వర్తించడం ఎలా అని చెప్పి ఆ పరమేశ్వరుని అడగ్గా అప్పుడు పరమేశ్వరుడు అక్కడ ఉన్నటువంటి ముక్కోటి దేవతలు ఆదివేదం, అమరవేదం, సామవేదం అని 3 వేదాలు పఠిస్తే అందులో నుంచి పుట్టిన వాళ్ళే ఆదిగౌడ్, అమరగౌడ్, వేదగౌడ్, విప్రగౌడ్, పుంగమగౌడ్, సురమాంబ అని చెప్పి ఆరుగురు జన్మించడం జరిగింది. ఈరోజు భూమండలం మీద గౌడ జాతిగా పిలువబడుతున్న ప్రతి ఒక్కరు కూడా ఈ ఆరుగురికి వారసులే. మరి అటువంటి వేద జ్ఞానంతో జన్మించినటువంటి గౌడ జాతి మూలపు బిడ్డలు ఈరోజు సమాజానికి సేవలు అందిస్తున్నటువంటి పరిస్థితులు. మరి నిత్యం సురామృతం తీసి మరి అక్కడ ఉన్నటువంటి మానవుల్ని ప్రాణాపాయం నుంచి కాపాడి దేవతల్ని ప్రాణాలు పోకుండా కాపాడినటువంటి సురామృతం మరి దాంతో శక్తివంతుల్లాగా మారినటువంటి పరిస్థితులు. వెంటనే అక్కడ ఉన్నటువంటి కాశీపుర పట్టణాల్లో ఉన్నటువంటి అక్కడ ఉన్న గజాసురుడు అనే రాక్షసుడు మరి నిన్నటిదాకా దేవతలు మానవులు మనల్ని చూస్తేనే పారిపోయినారు భయంతో, ఈరోజు ఎంత శక్తివంతంగా మన మీదకి యుద్ధానికి వస్తున్నారంటే వాళ్ళ రహస్యం ఏందో తెలుసుకోమని చెప్పి ఇద్దరు రాక్షసుల్ని మారువేషంలో పంపితే అప్పుడు వాళ్ళు చూసొచ్చి, అయ్యా కాశీపుర పట్టణంలో దేవగౌడులు అనే ఒక జాతి సురామృతం తీస్తా ఉన్నారు, ఆ అమృతం తాగిన వాడికి మృతము లేదట, అనారోగ్యం లేదంట, అపజయం లేదట, కాబట్టి ఆ సురామృతమే వీరి బలానికి కారణమని చెప్పడం జరుగుతుంది. వెంటనే గజాసురుడు లక్షల మంది రాక్షసుల్ని వెంటబెట్టుకొని కాశీపుర పట్టణానికి వచ్చి తాటి ఈత వనాలలోకి వచ్చి, అయ్యా దేవగౌడ బిడ్డలారా, మరి ఈ సురామృతం చాలా శక్తివంతమైందంట, ప్రాణాపాయం నుంచి కాపాడుతుందంట, మృత్యువు లేకుండా చేస్తుందంట, మరి సకల భోగాలకు ఇది కారణమట, మరి ఇది మాకు కూడా కావాలి అంటారు. అప్పుడు దేవగౌడ బిడ్డలు అనేటువంటి గౌడజాతి బిడ్డలు, అయ్యా మేము పరమేశ్వర వరప్రసాదులం, కౌండిన్య మహాముని యొక్క ధర్మశాస్త్రానుసారం బతుకుతున్నటువంటి వాళ్ళం, మరి పరమేశ్వరుని ఆజ్ఞ లేకుండా మరి సురామృతం వేరే వాళ్ళకు పోయటం కుదరదు, కాబట్టి మమ్మల్ని మన్నించండి అని గౌడ బిడ్డలు అంటారు. కానీ ఆ రాక్షసులు వినక మరి మాకు దక్కని సురామృతం దేవతలు దక్కితే దాని బలంతో మళ్ళీ మమ్మల్ని చంపడానికి వస్తున్నారు, కాబట్టి అసలు ఈ సుర చెట్లన్నింటినీ నాశనం చేస్తా, గౌడ జాతిని నాశనం చేస్తా అని చెప్పి ఆ గజాసురుడు లక్షల మంది రాక్షసుల్ని ఏనుగుల అవతారంలోకి మార్చి మొత్తం తాటి ఈత వనాల్ని ధ్వంసం చేసుకుంటూ గౌడ గూడాలు పట్టణాల మీద పడి గౌడులను చంపేసుకుంటూ వస్తూ ఉంటారు. అంటే కులం ప్రమాదంలో పడింది, వృత్తి ప్రమాదంలో పడింది. గౌడ బిడ్డలందరూ కౌండిన్యుడి దగ్గరకు వచ్చి, అయ్యా కౌండిన్య మహాముని, మరి నీ ధర్మశాస్త్రానుసారం చేస్తున్నటువంటి ఈ వృత్తికి ప్రమాదం వచ్చింది, ఏం చేయాలా అని చెప్పి ఆయన దగ్గరకు వస్తే అప్పుడు కౌండిన్యుడు గౌడ బిడ్డలందరినీ వెంట పెట్టుకుని నేరుగా కైలాసానికి పోయి అక్కడ ఉన్నటువంటి శివుని పరమేశ్వరుడి దగ్గర, మరి పరమేశ్వర, యుగ యుగాలు మారినా ఏకగోత్ర నామధేయంతో ఉండాలని చెప్పి నాకు ఆశీస్సులు ఇచ్చినావు, మరి నేను ఇవాళ నా జాతి బిడ్డలను కూడా కాపాడుకోలేనటువంటి పరిస్థితి ఉంది, దీన్ని ఏం చేయాలని చెప్పి అప్పుడు అడిగితే అప్పుడు పరమేశ్వరుడు చెప్తాడు, అవును, తరాలు మారినా కౌండిన్య ఏకగోత్ర నామధేయంతో ఈ జాతి వర్ధిల్లుతుంది, ఏ యుగంలోనైనా ఏకగోత్ర నామం ఉంటుంది కాబట్టి నీకు తిరుగులేదు అని చెప్పి, మరి దాంతోపాటు మరి ఈ జాతి బిడ్డల్ని రక్షించుకోవడం కోసం నేనే నా మానస పుత్రుడిగా మిమ్మల్ని కాపాడడం కోసం నేను ఉద్భవించబోతా ఉన్నా అని చెప్పి అప్పుడు పరమేశ్వరుడు మెడ మీద విభూతులతో ఉన్న ఒక చెమట బిందువును తీసి బండకేసి కొడితే 12 చేతులతోటి అస్త్రశస్త్రాలతోటి అరివీర భయంకరుడైన యుద్ధ వీరుడు గౌడ జాతి రక్షకుడు పుట్టిండు. ఆయనే శ్రీ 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 కంఠమహేశ్వర స్వామి. అంటే మహేశ్వరుని కంఠం నుంచి పుట్టినవాడు అని అర్థం. మరి దేదీప్యమానంగా వెలుగుతున్నటువంటి ఆ కంఠమహేశ్వరుడు మరి తండ్రి గారు నేనేం చేయాలి అని అడిగితే అప్పుడు పరమేశ్వరుడు చెప్తాడు, బిడ్డ కంఠమహేశ్వర, గౌడ జాతి బతికున్నంత కాలం, తాటి ఈత వనాలున్నంత కాలం వారిని కంటికి రెప్పలాగా కాపాడే బాధ్యత నీది బిడ్డ అని అంటాడు. అంటే సరే అని చెప్పి కత్తి తీసుకొని యుద్ధానికి వెళ్తాడు. లక్షల మంది రాక్షసులను చంపేస్తూ ఉంటాడు, లక్షల మందిని చంపుతుంటాడు. కానీ ఆ రాక్షసులకు ఒక వరం ఉంది. చుక్క రక్తం కింద పడితే లక్షల మంది రాక్షసులు పుట్టేటటువంటి ఒక వరం ఉంది. అది పరమేశ్వరుడు ఇచ్చింది. ఆ వరం వల్ల కంఠమహేశ్వరుడు చంపుతూ ఉంటే మళ్ళీ వాళ్ళు పుట్టి వస్తూ ఉన్నారు, యుద్ధంలో అలసిపోతూ ఉన్నాడు. అప్పుడు కంఠమహేశ్వరుడు పరమేశ్వరుని ప్రార్థించండు, తండ్రి గారు మరి గౌడజాతిని రక్షించమని చెప్పినావు నాతోటి, కానీ నీ వరం నాకు అడ్డం వస్తూ ఉంది, నేనేం చేయాలి తండ్రి అని అంటే అప్పుడు పరమేశ్వరుడు చెప్తాడు, నేను ఇచ్చిన మాట వాస్తవం, కానీ ఇచ్చిన వరాన్ని వెనక్కు తీసుకునేటటువంటి పరిస్థితి నాకు లేదు, కాబట్టి నీ తల్లి పార్వతీదేవిని పూజించు, ఆమె నీకు ఏదైనా ఉపాయం చెప్తుందని చెప్పి చెప్పడం జరిగింది. ఆ తర్వాత ఈ కంఠమహేశ్వరుడు పార్వతీదేవిని పూజించండు. అమ్మ తల్లి పార్వతీమాత, మరి తండ్రి గారు నన్ను ఈ జాతిని రక్షించమని, గౌడ జాతిని రక్షించాలని చెప్పి మా వైపు నన్ను ఉద్భవించేలా చేసిండు. మరి యుద్ధం చేస్తా ఉన్న తండ్రి గారి ఒక వరం అడ్డం వస్తూ ఉంది తల్లి, మరి మాకు ఈ యుద్ధంలో సహకరించమనంటే అప్పుడు పార్వతీదేవి అంటది, బిడ్డ కంఠమహేశ్వర, మరి నేను యుద్ధంలో మీకు సహకరిస్తా, మరి నాకేమిస్తావు బిడ్డ అని అడుగుతుంది. అప్పుడు కంఠమహేశ్వరుడు ఒక ప్రమాణం చేస్తాడు. ఆ ప్రమాణమే ఇప్పటికీ గ్రామ గ్రామాన నెరవేరుతూ ఉంది. ఆ తల్లికి ప్రమాణం చేసింది, అమ్మా తల్లి పార్వతీమాత, ఈ యుద్ధంలో గాక మాకు సహకరిస్తే గౌడ జాతి బతుకున్నంత కాలం, తాటి ఈత వనాలున్నంత కాలం నిన్ను మా వనంలో వనం ఎల్లమ్మ తల్లి, ఏడుదల ఎల్లమ్మ తల్లి, పార్వతీ ఎల్లమ్మ తల్లిలాగా పెట్టుకొని ప్రతి ఏటా కోళ్ళు ఏటలు కోసి బలిచ్చి పండుగ చేసి నిన్ను నీ పాదాల పసుపు కుంకుమని మా నుదుటిన మా మోకు ముస్తాదు మీద పెట్టుకొని తాటి చెట్టుకు అంటించిన తర్వాతనే మేము తాటి చెట్టు మీద మోకేస్తాం తల్లి అని ఆయన చేసిన ప్రమాణమే ఈరోజు మొత్తం గ్రామ గ్రామాన జరుగుతున్న కాటమయ్య పండుగలు. మరి ఆ ప్రమాణాన్ని నెరవేర్చడం కోసమే జరుగుతున్నటువంటి పరిస్థితులు. అప్పుడు పార్వతీదేవి సంతోషించి ఈ ప్రమాణాన్ని మీరు నిలబెట్టుకోండి, ఈ జాతిని కాపాడే బాధ్యత నేను తీసుకుంటా అని చెప్పి ఆమె భూగోళమంతా నాలుక జాపి, బిడ్డ కంఠమహేశ్వర, దొరికినోని దొరికినట్టు రాక్షసుని సంహరించి నా నాలుక మీదై చుక్క రక్తం కింద పడకుండా వాళ్ళని జుర్రేస్తా అని చెప్పి ఆ తల్లి జుర్రేస్తా ఉంటే ఈయన చంపుతా ఉంటే, ఆమె జుర్రేస్తా ఉంటే ఈయన చంపుతా ఉంటే, అట్లా చుక్క రక్తం కింద పడకోకుండా రాక్షస సంహారం చేసి ఈ గౌడ జాతి బిడ్డల్ని కాపాడిండు. ఆ విధంగా ఈ జాతికి రక్షణగా నిలబడ్డటువంటి కంఠమహేశ్వరుడు, మరి ఈ జాతిని రక్షించడం కోసం ఉద్భవించినటువంటి మరి వనం ఎల్లమ్మ తల్లి ఈ జాతికి ఒక దైవాలుగా నిలిచినటువంటి పరిస్థితులు. ఆ తరువాత కంఠమహేశ్వరుడికి యుక్త వయసు వచ్చింది. యుక్త వయసు వచ్చినప్పుడు మరి కళ్యాణం చేయాలని చెప్పి శివుడు పార్వతి కూర్చొని బ్రహ్మదేవుని పిలిపించి, మరి మాకు ఒక కోడలు కావాలి, మా కంఠమహేశ్వరుడుకు వచ్చే భార్య లేదా పార్వతీదేవికి వచ్చే కోడలు ఎలా ఉండాలంటే శక్తివంతురాలై ఉండాలి, సకల గుణ సంపన్నురాలై ఉండాలి, కోరిన కోరికలు నెరవేర్చేలే ఉండాలి, పరమేశ్వర వరప్రసాద్ అయి ఉండాలి, ఇటువంటి కోడలు మాకు కావాలి అని చెప్పి ఆ రోజు అడిగితే అప్పుడు బ్రహ్మదేవుడు చెప్తాడు, ఇంకెవరు స్వామి, నీ వరప్రసాది బ్రహ్మదేవుడి మానస పుత్రుడైనటువంటి కౌండిన్యుడి ఆరో సంతానంగా పుట్టిన సురమాంబ తల్లి సరైనటువంటి కోడలవుతుంది, శక్తిమంతురాలు, కోరిన కోరికలు నెరవేరుస్తుంది అని చెప్పి ఆ రోజు అక్కడున్న నారదుడు చెప్పడం జరిగింది. వెంటనే కళ్యాణంకి ఏర్పాటు చేసి ఒకవైపు కంఠమహేశ్వరుడు పక్కన పార్వతీ పరమేశ్వరులు, మరో పక్క సురమాంబ పక్కన కౌండిన్యుడు బ్రహ్మదేవుడు. నిజంగా ఈ భూమండలంలోనే పార్వతీ పరమేశ్వరులు ఒక పక్క, బ్రహ్మదేవుడు కౌండిన్యుడు నారదుడు కూర్చున్నటువంటి కళ్యాణము ఎక్కడా లేదు. అంత అద్భుతమైనటువంటి లోక కళ్యాణమే ఈరోజు మనం కాటమయ్య పండుగల పేరు మీద పెద్దబోనం, ఘటంగుండ, వీరబలి కళ్యాణం అని చెప్పి ఇవన్నీ కార్యక్రమాలుగా కాటమయ్య పండుగగా మనం నిర్వహించుకుంటా ఉన్నాం. మరి ఆ తర్వాత వారి కళ్యాణ అనంతరం మరి కాశీపుర పట్టణంలో ఉన్నటువంటి దేవగౌడ జాతులందరినీ బ్రహ్మాండంగా కాపాడుకుంటూ కన్న బిడ్డల్లాగా కాపాడుతున్నటువంటి పరిస్థితిలో ఆ తర్వాత పరమేశ్వరుడు ప్రత్యక్షమై మీరు ఈ జాతి ధర్మాన్ని నిర్వర్తించడానికి, గౌడ జాతిని రక్షించడం కోసం ఉద్భవించినటువంటి దేవతలుగా మీరు చిరకాలం కలియుగంలో మీరు కాటమయ్య పండుగ కుడివైపు ఎల్లమ్మ తల్లి, ఎడమవైపు మైసమ్మ తల్లి, మధ్యలో కంఠమహేశ్వరుడు సురమాంబ ప్రధాన దేవాలయం, గుడి పైన పార్వతీ పరమేశ్వరులు ఉండే విధంగా గుడి నిర్మాణం జరుగుతుంది. మీరు ప్రజలందరితోటి మీరు పూజలు అందుకుంటారని చెప్పి ఆ పరమేశ్వరుడు ఆజ్ఞాపిస్తాడు. వాటితో పాటు ఇంకొకటి చెప్తాడు, ఇంత ధర్మగుణం కలిగినటువంటి కులం, ఇంత ధైర్యం కలిగినటువంటి కులం, ఇంత త్యాగం కలిగినటువంటి కులం, పరోపకారం కోసం తమ ప్రాణాల్ని పణంగా పెట్టినటువంటి జాతి, ప్రాణాలు పోతాయని తెలిసినా కొమ్మలేనటువంటి తాడి చెట్టు ఈత చెట్టు ఎక్కుతూ ఆ సురామృతం తెచ్చి నేను ఇచ్చిన ధర్మాన్ని నిర్వర్తిస్తున్నారని చెప్పి ఆ పరమేశ్వరుడు చెప్తాడు. కోడి కూసిన కాడ కోటి మంది గౌడులు పుడతారు, మీ జాతి ప్రపంచ ఖ్యాతినెక్కుతుంది అని చెప్పి ఆ పరమేశ్వరుడు ఇచ్చినటువంటి ఆజ్ఞ ప్రకారమే ఈరోజు ఏ రాష్ట్రంకు పోయినా కోట్ల మంది గౌడ బిడ్డలు కోటాను కోట్లు ఉన్నారంటే అది పరమేశ్వరుడు ఇచ్చినటువంటి ఆజ్ఞ. దాంతోపాటు కంఠమహేశ్వరుడు సురమాంబ తల్లి మాకు సంతానం కావాలని చెప్పి అడగగా అప్పుడు వారికి ఏడుగురు సంతానాన్ని ప్రసాదిస్తాడు. వాళ్ళు ఎల్లగౌడు, జీడిగౌడు, రత్నంగౌడు, పగడంగౌడు, ముత్యంగౌడు, రాధాగౌడు, కృష్ణగౌడు అని చెప్పి ఏడుగురు సంతానాన్ని ఇస్తే ఆ ఏడుగురే దేశవ్యాప్తంగా పోయి అహ్లువాలియాలు, జైస్వాల్సు, నాడార్సు, తర్వాత బండారి, కలాలి, కల్చూరి ఇట్లా వివిధ పేర్లతోటి ప్రపంచవ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఈ వృత్తి ధర్మాన్ని నిర్వర్తిస్తూ కౌండిన్య ధర్మాన్ని నిర్వర్తిస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. కానీ మీరు ఒకసారి ఆలోచన చేయండి, మరి ఇంత చరిత్ర ఉన్నదని మనకు ఎలా తెలుసు? ఈ చరిత్ర నిరూపణకు మన దగ్గర ఏమి ఆధారాలు ఉన్నాయని మీరు ఒకసారి ఆలోచిస్తే, ఒక్కసారి మీరు యూట్యూబ్లోకి వెళ్ళి కౌండిన్యాన్ని కొట్టండి, మీకే దొరుకుతుంది ఎంతో సమాచారం. ఇప్పటికి కూడా ఆంధ్రప్రదేశ్లో చిత్తూరు జిల్లాలో కౌండిన్య నది ప్రవహిస్తుంది. తమిళనాడు నుంచి ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాలను కలుపుతూ కౌండిన్య నది కూడా ప్రవహిస్తూ ఉంది. వాటితో పాటు చిత్తూరు జిల్లా పలమనేరులో 88,000 ఎకరాల్లో 350 కిలోమీటర్ల విస్తీర్ణంలో కౌండిన్య వన్యప్రాణి సంరక్షణ కేంద్రం అని అద్భుతమైనటువంటి ఇప్పటికి కూడా మనకు కనపడతా ఉంది. అంతేకాకుండా అనంతపురం జిల్లా కదిరి దగ్గర పాకాల ధర్మవరం రైల్వే లైను ప్రాంతంలో ఇప్పటికి కూడా మనం త్రేతాయుగం నాటి కౌండిన్య ఆశ్రమాన్ని మనం చూడొచ్చు. అక్కడ శిలా ఫలకాలు ఉన్నాయి. మనది ఆ ధర్మం పురాతన ధర్మం అని చెప్పడానికి నిరూపణలు ఉన్నాయి. అక్కడ ఒక శిలా శ్లోకం ఉంది. త్రేతాయం ప్రథమ పాదే దేవగౌడస్య నామాః క్రమప్రాప్తానాం కనిష్టానాం కాటమగౌడస్య మహీశూర ప్రాంతానాం ముక్తాపుర గ్రామనామస్య ప్రదేశాయం కౌండిన్యాశ్రమం స్థాపయిత్వా భవతి శివలింగం ప్రతిష్టానాం సహస్రశతత్రయో శిష్యో భవతి నిజ సద్గురుభ్యో నమః నిత్యం పూజానాం వదతే మహాభాగో లభతే శాశ్వత కైవల్యం గచ్చతి అని మనకు ముక్తి మంత్రాలు కూడా అక్కడ కనపడతా ఉన్నాయి. ఎంతో ధర్మంగా కలిగినటువంటి ఈ జాతి ఈరోజు చాలామంది చాలా ప్రాంతాల్లో కుల ధర్మాన్ని, కుల దేవతల్ని విస్మరించి మర్చిపోవడం వల్ల కులానికి అరిష్టం జరుగుతుంది. కుల ధర్మం మరి వక్ర మార్గంలో పోతా ఉంది. ఆనాడు కౌండిన్యుడు చెప్పిండు, కలియుగంలో కొంత కలి ప్రభావంతో గౌడ బిడ్డలందరూ కూడా కౌండిన్య ధర్మాన్ని వీడి పరధర్మాలకు వెళ్ళిపోయి చివరికి నానా రకాల కష్టాలు పడతారు. మళ్ళీ ఏ రోజుకైనా వారిని కౌండిన్య ధర్మం మాత్రమే కాపాడుతుంది అని చెప్పి ఆనాడు కౌండిన్యుడు చెప్పినడు. ఆ ధర్మాన్ని పాటిస్తేనే భవిష్యత్తులో మళ్ళీ ఈ జాతి కోడి కూసిన కాడ కోటి మంది గౌడులుగా వెలుగొందుతారు. పుడితే రాజై పుట్టాలే, లేకపోతే గౌడై పుట్టాలన్నంత ఘనకార్యాన్ని మనం నిర్వహించి ఈ ప్రపంచానికి ఆదర్శంగా నిలబడతామని కూడా మనకు భవిష్యత్తులో తెలుస్తూ ఉంది. అంతేకాదు, మనం ప్రతిరోజు లేస్తే ఎన్నో దేవులతో పూజిస్తాం, కానీ మీరు అన్నీ వదిలిపెట్టి ఒక కౌండిన్యుడిది నిత్యమంత్రం ఉంది, ఆ ఒక్క మంత్రాన్ని కాక పఠించి మీరు బయటికి వెళితే అపజయం లేనటువంటిది ఉంది. ఆ మంత్రం శ్రీకౌండిన్యం మహామునిం గుణనిధిం పూర్ణ ప్రభాభాసురం నిర్ద్వంద్వం నిరపేక్ష కామమలం నిస్సంగమాద్యం విభుం నిత్యానందమయం నిరీయమతులం నిర్ముక్త కర్మాధికం శ్రీకౌండిన్య ఋషిం భజే మమ గురుం శ్రీచిత్త సంతోషినిం. ఇంత అద్భుతమైనటువంటి కావ్యం, మంత్రం. ఈ మంత్రాన్ని చదువుకుంటే గౌడ బిడ్డలకు అపజయం లేనటువంటి ధర్మం మనకు కనపడతా ఉంది. అంతేకాకుండా కంఠమహేశ్వర నిత్య మంత్రం ఉంది, దాన్ని కూడా మనం చదువుకోవాలి. అది కూడా మనం కంఠమహేశ్వర నిత్య మంత్రం, తర్వాత బలి మంత్రం, శివుని బలి మంత్రం ఉంది. ఇట్లా ఎన్నో ఉన్నాయి. కౌండిన్య ధర్మాల్ని విస్మరించుకుంటూ పోతా ఉన్నాం. కానీ ఒక్కటి గుర్తు పెట్టుకోండి, కులధర్మామృతే ముక్తి రస్తి సత్యం న సంశయ. అంటే కులధర్మాన్ని మించినటువంటి ధర్మం ఇంకొకటి లేదు అని చెప్పి మనకు పురాణాల్లో ఉన్నది. అందుకనే మనమందరం కూడా ఈ కార్తీక పౌర్ణమి రోజున ఖచ్చితంగా కుల పూజ చేసుకోవాలి. కుల పూజ సమం నాస్తి పుణ్యమన్య జగత్రయే. అంటే కుల పూజతో సమానమైన పుణ్యకార్యం ఈ ముల్లోకాల్లోనే లేదు అని చెప్పి మనకు పురాణాలు, గౌడ పురాణాల్లో ఎన్నిట్లో కూడా మనకు తెలుపుతా ఉన్నాయి. అంతేకాకుండా మనం చాలామందికి కులదైవాల్ని పూజించాలన్నా ఇష్టదైవాల్ని పూజించాలన్నా కూడా సరైనటువంటి స్పష్టత లేదు. కానీ కులదైవాలంటే పితృదేవతలని అర్థం. మనం పెట్టే బోనం పితృదేవతలకు అందాలి, మనం చేసే పూజ కులదేవతలకు అందాలి. అప్పుడు మాత్రమే మనకు అన్ని రకాలుగా మంచి జరుగుతుంది. కానీ ఇష్టదైవాలు ఇష్టమైతే పూజిస్తాం, లేకపోతే లేదు. కులదైవాలు మాత్రం బాధ్యతగా పూజించాలి. అందుకనే కులదేవత దర్శన మాత్రేన సహస్ర తీర్థ కోటి ఫలం లభేత్. అంటే ఒక్కసారి కులదేవతలను దర్శించుకుంటే 1000 తీర్థయాత్రలు చేసినటువంటి పుణ్యం మనకు కలుగుతుంది. కాబట్టి కులాన్ని మీరు విస్మరించొద్దు. కౌండిన్య గోత్రీయులందరూ కూడా కౌండిన్యుని పూజించండి, ఆ ధర్మాన్ని పాటించండి, ఆయురారోగ్యాలతో సకల సంపదలతో వర్ధిల్లాలి అని చెప్పి మీ అందరికీ కూడా జైగౌడ్ ఉద్యమం తరపున విజ్ఞప్తి చేస్తూ, ఇప్పటికైనా మనం కళ్ళు తెరిచి దేశవ్యాప్తంగా ఉన్న గౌడ బిడ్డలందరూ కూడా మనం ఈ ధర్మాన్ని పాటించాలి. మీరు చూడండి, ఇప్పటికి కూడా ఒకప్పుడు భారతదేశం మొత్తాన్ని పరిపాలించినట్టుగా ఆధారాలు ఉన్నాయి. హిమాలయ పర్వత ప్రాంతాల్లో కౌండిన్య ఆధ్వర్యంలో గౌడ దేశం ఉన్నటువంటిది కూడా జమ్మూ కాశ్మీర్కి చెందిన శశాంక మహారాజు అప్పుడు దాని మీద బుక్ రాసిండు. శశాంక మహారాజు చెప్పిన దాని ప్రకారం కూడా గౌడులు మొత్తం భారతదేశాన్ని రెండు వర్గాలు పరిపాలిస్తే ఒక పక్క భాగం మొత్తం కూడా గౌడులు పరిపాలన చేశారని కూడా దాంట్లో సంస్కృతంలో శ్లోకాలు ఉన్నాయి. సారస్వత కన్యా కుబ్జ గౌడ ఉత్కల మైథిలీహి పంచగౌడ ఇతి ఖ్యాత వింధ్యోత్పర వాసర. అంటే సారస్వత అంటే కురుక్షేత్రం జరిగిన ప్రదేశం, కన్యా కుబ్జ అంటే జమ్మూ కాశ్మీర్ ప్రదేశం, గౌడ అంటే బెంగాలు బంగ్లాదేశ్ ప్రదేశం, ఉత్కల అంటే ఒరిస్సా ప్రదేశం, మైథిలి అంటే బీహార్ ప్రాంతాల్ని పంచగౌడులు. ఎవరు? కౌండిన్య పుత్రులైన ఆదిగౌడ్, అమరగౌడ్, వేదగౌడ్, విప్రగౌడ్, పుంగమాగౌడు వాళ్ళు ఈ పరిపాలన చేశారు. అందుకనే పంచగౌడ ఇతి ఖ్యాత వింధ్యోత్పర వాసర అంటే వింధ్యా పర్వతాలకు ఉత్తర భాగం మొత్తాన్ని కూడా గౌడులు పరిపాలన చేశారని చెప్పి పురాణాల్లో ఎన్నో, ఢిల్లీలో ఉన్నటువంటి ఆదిగౌడ దీపిక, బ్రాహ్మణ మార్తాండము, శివతత్వ సారము, ఇట్లా ఎన్నో పుస్తకాల్లో కూడా దీని గురించి రచించబడ్డది. అంతేకాకుండా 1700 సంవత్సరంలో మల్లికార్జున సిద్ధయోగి కంఠమహేశ్వర యక్షగానం రాసిండు. 1632లో నారాయణ మంత్రి కంఠమహేశ్వర యక్షగానం రాసిండు. 1948లో మార్గాని సుబ్బారావు గౌడ్ గారు, రాజమండ్రికి చెందిన వ్యక్తి, గౌడ వంశోత్పత్తి క్రమం అని చెప్పి బుక్ రాసిండు. 1965లో నారాయణ మంత్రి అని చెప్పి, అంబేదరాజా అని చెప్పి ఆయన కంఠమహేశ్వర యక్షగానం రాసిండు. 1993లో డాక్టర్ గుడికాడి ఆంజనేయులు గౌడ్ అని చెప్పి బుడ్డిగ ఆదినారాయణమూర్తి గౌడ్ గారు భారతదేశం మొత్తం తిరిగి సమగ్ర గౌడుల చరిత్ర రాసిండు. 2009లో డాక్టర్ గుడికాడి ఆంజనేయులు గౌడ్ గారు ఈ తెలుగు మన గౌడ సబ్జెక్టు మీద, గౌడ పురాణాల మీద తెలుగు యూనివర్సిటీ నుంచి డాక్టరేట్ తీసుకున్నారు. ఎంతోమంది పురాణ పెద్దలు దీన్ని నిక్షిప్తం చేసి కాపాడి ఈ ధర్మాన్ని మనకు అందిస్తున్నప్పుడు మనం గుడ్డిగా మనం పోయి పరధర్మంలోకి పోయి పర ఆవేశంలో పోయి ఏదేదో చేసుకొని నష్టపోవడం కంటే కౌండిన్య ధర్మాన్ని పాటించండి, గౌడ బిడ్డలందరూ క్షేమంగా ఉండండి అని జైగౌడ ఉద్యమం ఆధ్వర్యంలో గత దశాబ్దం నుంచి కౌండిన్య ధర్మశాస్త్రాన్ని పాటిస్తూ మనం రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా పసుపు, కుంకుమ, పెద్ద బోనం, ఘటంకుండ, వీరబలి కళ్యాణం చేస్తూ ఊరూరా తిరుగుతూ దేశవ్యాప్తంగా గుళ్ళ నిర్మాణం చేపిస్తూ, తర్వాత కౌండిన్య కళ్యాణాలు, కంఠమహేశ్వర కళ్యాణాలు చేపిస్తూ ఈ ధర్మాన్ని ప్రచారం చేసుకుంటూ వస్తూ ఉన్నాం. మరి కాబట్టి తప్పకుండా ఈ ధర్మంలో ఉన్న వాళ్ళకు మంచి జరుగుతుంది, ఆయురారోగ్యాలతో సకల సంపదలతో వర్ధిల్లుతారనేది మనకు పురాణాలు చెప్తున్నాయి. కాబట్టి అందరూ ఆ ధర్మాన్ని పాటించాలని, కౌండిన్య జయంతిని వాడవాడలా నిర్వహించాలని, కార్తీక పౌర్ణమి రోజు మనకు అత్యంత పవిత్రమైనటువంటి దినం కాబట్టి ఆ దినం రోజు అందరూ పండుగలాగా జరుపుకోవాలని కోరుకుంటూ మీ డాక్టర్ వట్టికూటి రామారావు గౌడ్, జై గౌడ్ ఉద్యమం జాతీయ అధ్యక్షులు.